ఆంధ్ర రాష్ట్రంలో గౌడ సంఘాలు దాదాపు 20 లక్షల పైగా ఉన్నారని, వారి జీవనాధారం కల్లుగీత కార్మికులుగా తరతరాలుగా నివసిస్తున్నారని, అదేవిధంగా నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా ఓ మహిళా ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడటం కోవూరు నియోజకవర్గ చరిత్రలోనే చిరస్థాయిగా నిలిచిపోయేలాగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని మా గౌడ సంఘాలు అందరూ కలిసి ఏకమై గెలిపించుకుంటామని బుచ్చిరెడ్డిపాలెం మండలం పెనుబల్లి గ్రామంలో గౌడ సంఘాల నాయకుడు జనార్దన్ గౌడ్ ఆధ్వర్యంలో పలువురు కల్లుగీత కార్మికులతో ఆత్మీయ సమావేశం నిర్వహించి మరికొద్ది రోజుల్లో రానున్న ఎన్నికల్లో మా గౌడ సంఘాలకు అండగా ఉండే ప్రశాంతి రెడ్డిని గెలిపించుకొని మా సత్తా చాటాలని తెలిపారు. కార్యక్రమంలో కోసూరు గోపి, తాతా సురేంద్ర, ఉప్పల మహేంద్ర, శ్రీదేవి, హైమావతి, లీలమ్మ, రత్నమ్మ సోదరులు పాల్గొన్నారు.
నా పేరు మారుబోయిన జనార్దన్ గౌడు, నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ గౌడ సంఘ నాయకులు మరియు కల్లుగీత సొసైటీ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఈరోజు మా గౌడ కుటుంబాలు రాష్ట్రంలో 20 లక్షలు పైగా ఉన్నాయి. ఈరోజు కల్లు వృత్తి మీద ఆధారపడి జీవించే కుటుంబాలు లక్ష కుటుంబాల పైగా ఉన్నాయి. ఈరోజు మా స్టేటు గౌడ పెద్దల సూచనల మేరకు, జిల్లా గౌడ సంఘం, తెలుగుదేశం పార్టీ గౌడ సంఘం సూచనల మేరకు ఈరోజు ఈ యొక్క అది కోవూరు నియోజకవర్గంలోనే పెనుబల్లి పంచాయతీలోకి వచ్చి మా యొక్క గౌడన్నలు అత్యధికంగా ఉండే ఇక్కడ మా యొక్క గౌడ కుటుంబాలు, ఈ మహిళలు, వీళ్ళందరితో సమావేశమై వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఈరోజు కోవూరు ఇన్ఛార్జి, కోవూరు నుంచి ఒక మొట్టమొదటిగా ఒక మహిళ వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారు పోటీ చేస్తుంది. తర్వాత అదేవిధంగా నెల్లూరు పార్లమెంట్కి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. దానివల్ల మనం గత తెలుగుదేశం గవర్నమెంట్లో అంటే మన అదే కీర్తిశేషులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అప్పుడు తెలుగుదేశం పార్టీ స్థాపించినాడు. ఆ తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ. ఆ రోజు నందమూరి తారక రామారావు గారు సంపూర్ణ రోజు కోవూరు నియోజకవర్గంలో గౌడ కుటుంబాలు 20,000 పైగా ఉన్నాయి. ఈరోజు కల్లు వృత్తి మీద ఆధారపడి బతుకుతా ఉన్నారు. ఒక దగ్గర ప్లాట్లు అయిపోతున్నాయి, చెట్లు నరికేస్తున్నారు. వాళ్ళు చెట్లు గీసుకునే దానికి కల్లు వృత్తి వృత్తి మీద ఆధారపడి చేసేదానికి వాళ్ళ వృత్తి మనుగడ లేదు. ఈరోజు అటువంటి తరుణంలో ఈ యొక్క గవర్నమెంట్ కనీసం మా గౌడ కుటుంబాలు ఈదున పడుతున్నారని చెప్పి వాళ్ళని కనీసం ఎక్కడా కూడా ఆదుకున్న పాపాన్ని లేదు. అదే తెలుగుదేశం గవర్నమెంట్లో ఆ వృత్తి మీద ఆధారపడి చెట్టు మించబడి చనిపోతే చంద్రబాబు బీమా కింద, ఎక్స్గ్రేషియా కింద వెంటనే 10 లక్షల రూపాయలు ఇచ్చేవాడు. అది శిస్తు, అది కిస్తు పన్ను రద్దు చేసిన ఘనత కూడా తెలుగుదేశం గవర్నమెంట్దే. కనీసం ఈ గద్దెనెక్కిన తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాల్లో ఎక్కడా కూడా రాష్ట్రం యావత్తు కానీ కోవూరు నియోజకవర్గం మా గౌడ కుటుంబాలు కానీ ఈదున పడ్డాయే తప్ప ఎక్కడ కూడా ఒక రూపాయి కూడా మా గౌడు కుటుంబాలకి లబ్ధి చెందలేదని చెప్పి ఈరోజు ఇక్కడ వీళ్ళందరూ మహిళలు వాపోతున్నారు. మా ఒక్కరు ఒక్కో మహిళ చెప్తా ఉంది, నాకు భర్త లేడు, జీవనాధారం సాగిస్తా ఉన్నాను, ఆ భర్త చనిపోయాడు వృత్తి సాగిస్తూ, నేను చిన్న టిఫిన్ అంగడి పెట్టుకున్నాను, నాకు ఇద్దరు బిడ్డలు, ఆ బిడ్డలను చదివించుకుంటే కనీసం నా గవర్నమెంట్ నుంచి ఏ ఆదరవు లేదు, ఈరోజు వాళ్ళకి ఉద్యోగాలు లేవు, మా పరిస్థితి ఏంది ఈ విధంగా తయారైందని చెప్పి ఈరోజు ఇక్కడ అందరూ మహిళలను అడిగితే ఒక్కో విధంగా చెప్తా ఉన్నారు. అదే ఈరోజు చెప్తా ఉన్నారు, ఈ యొక్క మందు షాపులు తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి ఈరోజు మా వ్యాపారాలు లేవు, వ్యాపారం రోజు ఉదయం పోయి కూర్చుంటే సాయంత్రం దాకా కూడా కనీసం 200-300 రూపాయలు రాని పరిస్థితి కూడా ఉంది. ఈరోజు ఈ విధంగా దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నాం మేము. కనీసం మాకు ఎమ్మెల్యే కానీ మాకు గవర్నమెంట్ సైడ్ నుంచి కానీ మాకు ఎటువంటి పరిహారాలు అందలేదు. తర్వాత ఎట్లా పొదుపు లక్ష్యం వాళ్ళకి కానీ ఒక వెలుగు లేదు, వాళ్ళకి సరిగ్గా వాళ్ళకి లోన్లు కూడా ఇవ్వటం లేదని చెప్పి ఈ యొక్క మహిళలందరూ కూడా ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ సమస్యలు మనకు చెప్పడం జరిగింది. అంటే టోటల్గా చెప్పాలంటే మా గౌడ్ కుటుంబాలకి ఎక్కడ మొత్తం తెలుగుదేశం గవర్నమెంట్లోనే మంచి సంక్షేమ పథకాలు అందిని మంచి లబ్ధి చేకూరిందే తప్ప ఈ యొక్క 5 సంవత్సరాల్లో వైకాపా ప్రభుత్వంలో మాకు ఎటువంటి గౌడు కుటుంబాలకి న్యాయం జరగలేదని చెప్పి ఇక్కడ పెనుబల్లి గ్రామంలో ఉండే మహిళలందరూ కూడా వాపోయారు. అనేక సార్లు గౌడు కుటుంబాల గురించి అనేక సార్లు మేము గవర్నమెంట్కి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. గవర్నమెంట్కి వెళ్ళాం, గౌడు పెద్దల ద్వారా వెళ్ళాం, రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా గౌడు కుటుంబాలకి వారు పడిపి చనిపోయిన వాళ్ళకి కానీ ఒక్క రూపాయి కూడా, వేలాది మంది చనిపోతే రాష్ట్రంలో ఒక్క రూపాయి కూడా ఈరోజు ఇవ్వలేని పరిస్థితి ఏర్పడింది. పేరుకి జీవోలు తీసుకొచ్చాడు, గౌడు కార్పొరేషన్ పెట్టాడు, సంతోషపడ్డాం. మాకు గౌడు కార్పొరేషన్ పెట్టాడు, మాకు బ్రహ్మాండంగా కొన్ని లక్షల ఫండ్స్ ఇస్తాడు, తద్వారా మా గౌడు కుటుంబాలు జీవితాల్లో వెలుగు నింపుతాం, మా బిడ్డలు మంచి చదివించుకుంటాం, మంచి ఉద్యోగాలు పొందుతాయని చెప్పి ఆనందం వ్యక్తపరిచారు. కానీ ఆ యొక్క గౌడు కార్పొరేషన్ పెట్టి చైర్మన్ ఇచ్చాడు, డైరెక్టర్కి ఇచ్చాడు, కానీ నిధులు విధులు లేని కార్పొరేషన్ ఇచ్చాడే తప్ప ఈ కార్పొరేషన్ మాకు ఎందుకు, ఏ ఒక్క మహిళకైనా కార్పొరేషన్ ద్వారా ఒక లోన్ వచ్చిందని చెప్పేసి మీ మీడియా మూలకం ఒకసారి మీ మహిళలు మీరే అడగొచ్చు అని చెప్తా ఉన్నాను. ఎన్నిసార్లు దృష్టికి తీసుకెళ్ళినా ఈ యొక్క గవర్నమెంట్ ముద్ర నిద్రపోయిందే తప్ప ఎక్కడా కూడా మా గౌడు కుటుంబాలకి ఎక్కడా కూడా న్యాయం జరగలేదని చెప్పేసి మీ రాష్ట్రం మొత్తం మీద కూడా బ్రహ్మాండంగా రూపాయి సంపాదించుకొని వాళ్ళ వృత్తిని కొనసాగించుకొని ఈరోజు వాళ్ళ బిడ్డలను చదివించుకొని పొలాలు కొని వాళ్ళ విధంగా లబ్ధి పొందింది ఎవరా ఏ గవర్నమెంట్ అని అంటే ఈరోజు తెలుగుదేశం గవర్నమెంట్ అని చెప్పక తప్పదు. ఈరోజు అదేవిధంగా ఈయన ఒక్కసారి అని చెప్పి మా యొక్క గౌడన్నల్ని మోసం చేసి ఓటు వేయించుకొని ఈరోజు ఎక్కడా కూడా గౌడన్నలు కళ్ళు గీసి చెట్టు మించి పడిపోయి చనిపోతే వాళ్ళ యొక్క భార్య వాళ్ళ బిడ్డలు అనాథలై ఈరోజు వాళ్ళు అవస్థ పడతా ఉన్నారు. వాళ్ళ బిడ్డలు చదివించుకోలేక, చదివించుకున్నా కూడా వాళ్ళ బిడ్డలకు ఉద్యోగాలు లేక ఈరోజు ఈదును పడితే కనీసం ఈ యొక్క గవర్నమెంట్, ఈ యొక్క జగన్ గవర్నమెంట్, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ మొద్దు నిద్రపోతుందనంటే ఇంతకన్నా మీకు ఏం కావాలని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు మా గౌడు కుటుంబాలు కోవూరు నియోజకవర్గంలో దాదాపు 20,000 పైచిలుగా ఉన్నాయి. నేను ఈ యొక్క కోవూరు నియోజకవర్గం ప్రతి గ్రామంలో మా యొక్క గౌడు కుటుంబాలను కలిసి మన చంద్రబాబు నాయుడు గారు పెట్టిన పథకాల గురించి ఈ యొక్క మా గౌడు కుటుంబాలకి విన్నవించడం జరిగింది. తప్పనిసరిగా మన గౌడు మా ఈ యొక్క ఆడవాళ్ళు మొత్తము మా గౌడు కుటుంబాలు అందరూ కూడా తప్పనిసరిగా ఈసారి తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటాం, నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటాం, అదేవిధంగా వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారిని ఎమ్మెల్యేగా చేసుకుంటాం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా చేసుకుంటాం అని చెప్పి ఇక్కడ అందరూ కూడా మనకి అందరూ కూడా మనకు భరోసా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇంకా పెద్ద కోవూరు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా తిరుగుతాం, మా యొక్క గౌడు కుటుంబాలని అందరిని కూడా కలయిక చేస్తాం, వాళ్ళ ఆత్మీయ సమావేశం పెట్టి వాళ్ళ సమస్యలు చెప్తాం. మా ప్రశాంతమ్మ గారిని గెలిపించుకున్న దాకా నిద్రపోము, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన దాకా నిద్రపోము అని చెప్పేసి ఈ యొక్క పెనుబల్లి గ్రామంలో మీడియా సమావేశం పెట్టడం జరిగింది. మీద కోవూరు నియోజకవర్గంలో 20,000 ఓటు బ్యాంక్ ఉంది గౌడు కుటుంబాలు. తప్పనిసరిగా మేము తెలుగుదేశం పార్టీకే ఓటేస్తాం, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటాం, వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారిని ఎమ్మెల్యేగా చేసుకుంటాం, వేమిరెడ్డి ప్రభారెడ్డి గారిని పార్లమెంట్కి పంపించి అదే ఎంపీగా చేస్తాం అని చెప్పేసి ఈ యొక్క రెండు ఓట్లు కూడా మేము సైకిల్ గుర్తు మీదే వేస్తామని చెప్పి రెండు ఈ యొక్క పెనుబల్లి గ్రామంలో ఇక్కడ ఉండే మన తెలుగుదేశం పార్టీ యువకులు ఇక్కడ వీళ్ళందరితో కోఆర్డినేషన్ చేసుకొని వీళ్ళ యొక్క సమస్యలు తెలుసుకుంటే ఇక్కడ ఉండే మహిళలందరూ కూడా వాపోతూ ఉన్నారు. మేము 5 సంవత్సరాలు ఇబ్బంది పడ్డాం, మాకు ఒక్క రూపాయి కూడా మాకు కానీ మా బిడ్డలు కానీ ఎక్కడా కూడా మాకు ఒక లోన్ లేదు, ఒక సబ్సిడీ లోన్ లేవు, ఎక్కడ మాకు లోన్లు ఇవ్వలేదు, చెట్లు గీసుకున్న దాన్ని చెట్లు కూడా లేవు, ఎమ్మెల్యే దృష్టి తీసుకున్నా ఏం రాలేదు, కానీ గవర్నమెంట్ దృష్టికి సీఎం గారికి తీసుకెళ్ళినా కూడా మాకు ఏం న్యాయం జరగలేదని చెప్పి ఈ యొక్క గౌడు కుటుంబాలు ఈ విధంగా మీ యొక్క మీడియా మూలంగా వాపోవడం జరిగింది.